Hello అందరూ, welcome back to our channel Niviraj World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మన వీడియోస్ హ్యాపీగా చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మా బాబు బారసాల ఫంక్షన్. సో ఇక్కడ మేము ఊయల డెకరేషన్ కోసమని ఒక సిక్స్ కేజీస్ అట్లా పోల్ తీసుకొచ్చాం. అవన్నీ కుచ్చి ఊయల డెకరేట్ చేయడం కోసం ప్రిపేర్ అవుతున్నాం. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఫొటోస్ మంచిగా రావడం కోసం బ్యాక్ డ్రాప్ ఇట్లా సెట్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి డెకరేషన్ జస్ట్ సింపుల్గా. దాని తర్వాత మేము ఇక్కడ ఊయలను కూడా ఎలా డెకరేట్ చేయించాము అనేది చూపిస్తున్నా. ఈ ఊయల మా ఫస్ట్ పాప ఒకటి ఊయలనే, అదే మళ్ళీ వాష్ చేసి నీట్గా చేసి ఇలా డెకరేట్ చేసామన్నమాట. ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఆ రోజు మాకు మైనస్ ఏంటంటే ఫంక్షన్ కొంచెం నిదానంగా చేసుకుందాం అనుకున్నాం. బట్ ఆ రోజు మా ఊర్లో ఒక ఎవరో చనిపోయారంట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం అయింది. అలా ఫస్ట్ అయితే మాకు బట్టలు పెట్టి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది. నేను అదంతా కూడా మ్యాక్సిమం రా వాయిస్ పెట్టడానికే ట్రై చేస్తాను. ఎక్కడైనా ఒక కాడ మాత్రమే వాయిస్ ఓవర్ చేస్తాను. బ్యాక్గ్రౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. బట్ నాకు రా వాయిస్ అదొక మెమరీలా ఉండాలని చెప్పి నాకు వాయిస్ ఒరిజినల్ వాయిస్ ఎలా ఉందో అలానే నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఒకవేళ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కూడా షేర్ చేయండి.
ఓం రంకరం కోణం రూపాభ్యాం యాదేవి సర్వమంగళాం తయోస్పాందాం సర్వదో యాం యస్తేజాం యస్తేజాం రామ ఏస్యాహింద్రియ జనార్దనః వాణీహిరణ్యగర్భాభ్యాం నమః శ్రీవృందాభ్యాం నమః కన్యాభాస్కరాభ్యాం నమః మాతాపితృభ్యాం నమః అగ్నే నమః సర్వేభ్యో మహాజనేభ్యో దేవేభ్యో దేవదేవతాయ నమో నమః. ఓం శ్రీమన్మహాశ్రీ శ్రీమన్మహాసమస్తదేవదేవతాయ నమో నమః. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమో నమః. ఓం విష్ణువే నమః. ఓం సూదర ఏదే భూమిభారక ఏదే శాదురహేన బ్రహ్మకర్మ స్వామిభేదస్య ప్రభుశ్రీదేవి గాయత్రి ప్రాణాయామ జపే వినియోగః. నమస్కారం చేసుకోండి. శుభాభ్యాం శ్రీ శోభనే ముహూర్తే శ్రీమన్మహాసుర్మాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః విజయ ప్రాదేశ వైవస్వత కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే యజమానస్య అస్య యజమానస్య కుమారస్య నామకర్మాణార్థం శ్రీమన్మహాగణాధిపతి పూజా సర్వస్వత్వాన వ్యావహారికాం ద్రవాణేన ప్రభావిత సమస్య మధ్యే స్వస్తి శ్రీ శోభకృన్నా సంవత్సరే అస్మిన్ మాసే ఫాల్గుణ మాసే తత్కారాయాం దోష నక్షత్రే శుభయోగ శుభ విశేష విష్టాయాం శుభతిథౌ శ్రీవాసస్య గోత్రోద్భవస్య గోత్రం పుత్రగోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య అస్మిన్ యజమానస్య నామధేయస్య రాజు నామధేయస్య స్రవంతి నామధేయస్య పుష్కర నామ్ని దివికా నామధేయస్య పుత్రస్య అస్య యజమానస్య పుత్రస్య జన్మ జాతకరీత్యా కానం సావత్రికానం పౌరాత్రికానం సపరివార శ్రీకామ మోక్ష చతుర్విధాయం పరపురుషార్థం వృత్తి వ్యాపార అభివృద్ధి మహాగణాధిపతి సంపూర్ణ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
ఎందుకు
ఓం నిరాసనం గురు. ఓం గణపతి దేవతాయ నమో నమః. చేసుకోండి. ఓం గణానాం త్వాం గణపతిం భవామహే కవిం కవీనామస్మం జ్యేష్ఠరాజో దేవాం రాజం ఏకం విఘ్నాయోజం ప్రియం గృహాణం నరం దీపం త్రయోగ్యదిపరాపవక్షాదిపం ప్రేచ్చామి దేవాయ పరమాత్మనే ద్రాహి మాం నరకాద్ఘోరాద్య జ్యోతి నమోస్తుతే. ఓం రాజం ఏకం విఘ్నాయ మహాగణాధిపతిదేవతాయ నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. దీపం ధూపమనంతరేణ ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కళ్ళకద్దుకొని శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. శ్రీమన్మహాగణాధిపతి దేవతాయ నమో నమః. ఇది శక్తోపజా భక్తోపజా భావోపచార సర్వోపచార పూజాం సంపూజ్యయామి. ఓం శ్రీమన్మహా శ్రీ మహాగణాధిపతి దేవదేవతాయ నమో నమః. యా పురేణీర్యా అపరా పుష్ప యాశ్చ పుష్పిణీః బృహస్పతి వసోదాస్థానో ముంజన్ భగం సహ. శ్రీమన్మహాగణాధిపతి దేవదేవతాయ నమో నమః. నారీకేల విస్ఫోటయామి. ఓం శ్రీమన్మహా శ్రీ యాప్రేణీయా అపరా పుష్ప యాశ్చ పుష్పిణీః బృహస్పతి వసోదాస్థానో ముంజన్ భగం సహ శ్రీ మహాగణాధిపతి దేవతాయ నమః. నారీకేల విస్ఫోటయామి. ఓం భవస్వః ఓం తత్తః వితర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతి దేవదేవతాయ నమో నమః. నారీకేల కదలీఫలకర్పూర గుడోపార నైవేద్యం సమర్పయామి. ఓం భవస్వః ఓం తత్తః వితర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతి దేవతాయ నమః. నారీకేల కదలీఫలకర్పూర గుడోపార నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాం పనాయ స్వాం వ్యానాయ స్వాం ఉదానాయ స్వాం సమానాయ స్వాం మధ్య మధ్య పానీయం సమర్పయామి. ముదావదాసుత్రావశవస్త్రం రక్షయామి. పాదం రక్షయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయ దక్షిణాతాంబూలం సమర్పయ తాంబూలార్థేన అక్షతాం సమర్పయామి. ఓం శ్రీమన్మహా శ్రీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి నోఢాయ సార్వభౌమాయ మంగళ శ్రియకాంతాయ కళ్యాణ విదేశనేత్రం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళ మంగళాచార్య పరేంద్రాచార్య గురువై సర్వైశ్చూర్వాయ రాజాయ భక్తురాయాస్తు మంగళం. శ్రీ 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 చతుర్ మహాగణాధిదేవతా మహా సాక్షాత్ లోకమందర్ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఏయ్ నివి పో,
శ్రీమన్మహాగణాధిపతి దేవదేవతాయ నమో నమః.
ఇగో ఐదు తీసాడు పడే.
ఇది శక్తో వ్యాపక్తో భావోపచార సర్వోపచార పూజాం సంపూర్ణమస్తు సర్వేభ్యో ఏకే చ పూర్వీరం దృష్టివి సర్వేభ్యో నమః. కంకణ దీక్షా దేవతాయ అలంకారార్థమమివ గంధాయాం సుగంధాయ సంతోషాయం సకల ఆరాధనైః శోభనమస్తు. ఓం శ్రీమన్మహా శ్రీ విశ్వేశ్వరాత్యాయ చ కర్థమన్వసుందరేతార.
ఇటు టర్న్ కాదు తల్లి నువ్వు. నిధిగా ముఖం ఎటు పెట్టు? అది నిధిగా నిధిగా చూడరా నానిగా.
ఓం శ్రీమన్
తల్లి ఇటు తిరగవా, ఇటు చూడు కన్నా,
అమ్ముల్ అమ్ముల్ కనుకొని చూస్తావా?
గమనేషు
స్మైల్ కన్నా, స్మైల్. ఇక్కడ ఇప్పుడు మా బాబుకి నేమ్ పెట్టే ప్రాసెసర్ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే రైస్లో గోల్డ్ రింగ్తో నేమ్ రాపిస్తున్నారు. త్రీ నేమ్స్ రాపిస్తున్నారు. ఒకటి మా బాబు పుట్టిన టైంకి వాడికి నక్షత్రం అంటే జన్మనామం మీద వస్తుంది కదా, ఆ పేరు ఒకటి. ఇంకా సెకండ్ మాసనామం అంట, అదేంటో నాకు తెలీదు. దాని తర్వాత వ్యవహార నామం. వ్యవహార నామం అంటే మనం రెగ్యులర్గా ఏ పేరు అయితే పెట్టి పిలుస్తామో ఆ పేరు. ఈ ఈ మూడు కూడా రైస్లో రాసి పేరు పెట్టాలంట. ఫస్ట్ అయితే మాకు వాడి పుట్టిన టైంకి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ మీద దేవుని పేరు పెట్టాలి అంటే మేము ఒక దేవుని పేరుతో వాడి చెవిలో చెప్పాం. దాని తర్వాత వ్యవహార నామం కూడా చెప్పమంటే అది కూడా చెప్పాం. నేను లాస్ట్లో పేరు కూడా రివీల్ చేస్తాను, మీరు ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. అయితే ఇక్కడ మనం ఫస్ట్ దేవుని పేరుతో ఎందుకు పిలవాలి అంటే చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ దృష్టి ప్రభావం ఉంటుంది కదా. సో మనం ఫస్ట్ ఏదైనా దేవుని పేరుతో పిలిస్తే అంటే ఆ దృష్టి అనేది ఆ పేరు మీదకి వచ్చి ఈ పేరు మీద ఏమి ఉండదు అని మాకు ఒక రీజన్ తెలిసింది. అట్లా అందుకని చెప్పి ఫస్ట్ ఒక దేవుని నేమ్తో చెప్పామన్నమాట. దాని తర్వాత మేము రెగ్యులర్గా ఏ పేరు అనుకున్నామో ఆ పేరుతో అనౌన్స్ చేసాం. ఇక్కడ మా నివిక అయితే ఒక్క క్లిప్లో కానీ ఫోటోలో కానీ అసలు ఇందులో కూడా లేదు. ఎందుకంటే తను బాగా రెడీ అయింది, కానీ ఒక half an hour one hour కంటే ఎక్కువసేపు హెవీ డ్రెస్సెస్ ఆమె క్యారీ చేయలేదు. ఫంక్షన్ లేట్ అయిపోయేసరికి ఆమె చిరాకు పెట్టుకుంది. ఇంకా అట్లా ఫుల్ ఏడ్చింది ఆ రోజు. ఆమె వల్లనే మేము అనుకున్న ఫంక్షన్ అంతా కూడా మాకు డిస్టర్బెన్స్ అయింది. దాని తర్వాత ఏంటంటే ఇంకొక రీజన్ కూడా ఏంటంటే ఇప్పటివరకు ఆమె ఒక్కదాన్నే చూసుకునేది, ఈ రోజు కొత్తగా ఇంకొకరిని ఎత్తుకొని ఫంక్షన్ చేసుకుంటున్నాం. సో అట్లా కూడా తను తీసుకోలేకపోయింది. అట్లా కొంచెం చిరాకు పెట్టుకుంది. ఇంకా ఫంక్షన్లో ఆమె ఒక ఫొటోస్లో అట్లా లేదు. ఇప్పుడు ఇంకా బాబుని ఊయలలో వేస్తున్నాం. ఫంక్షన్ అంతా కూడా హడావిడిగా జరిగిపోయింది. ఎందుకంటే అదే రోజు మా ఊర్లో ఒకరు చనిపోయి ఉండేనంట. సో వాళ్ళని తీయక ముందుకే ఊయల ఫంక్షన్ అయిపోవాలి అని చెప్పి ఫాస్ట్గా వేపించారు. ఊయలలో వేసే ముందు ఇందులో ఒక కొత్తది పట్టు చీర వేయాలి అంట. పట్టు చీర కంటే కూడా మనం పెళ్ళిలో అంటే బేబీ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ పెళ్ళిలో కట్టుకునే తలంబ్రాల శారీ ఉంటుంది కదా, ఆ శారీ వేస్తే చాలా మంచిదంట. కానీ ఏంటంటే ఇక్కడ నేను మా పాప ట్వంటీ ఫస్ట్ అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరుగుండే, అప్పుడు నా శారీ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. బాబు అప్పుడేమో ఫంక్షన్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది, కానీ శారీ అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదు. సో ఇంకా అప్పుడు నాకు కుదరలేదు. కానీ కొత్తది ఒక పట్టు చీర అప్పుడు ఇప్పుడు రెండు సార్లు కూడా పట్టు చీర వేసి వాడిని ఉయ్యాలలో వేసి ఇంకా ఫంక్షన్ అయితే ఎండ్ చేసాం. ఇక్కడ పేరు వచ్చేసి ఏంటి అంటే పేరు రివీల్ చేస్తున్నాను. పేరు మా వాడి పేరు రిదాన్, రిదాన్ అని పెట్టాము. రిదాన్ అంటే అందరు మామూలుగా నేమ్స్ చూసేటప్పుడు పెట్టేటప్పుడు ఒక మీనింగ్ చూస్తారు. అంటే అది పవర్ఫుల్గా ఉండాలి, మంచిగా పెద్ద పెద్దోళ్ళ పేర్లు పెట్టుకోవాలి, వాళ్ళు లెక్క గొప్పగా అవ్వాలి, ఇట్లా కొన్ని ఆలోచించి పెట్టుకుంటారు. కానీ నేను మా ఇంట్లో మేమిద్దరం గర్ల్స్ కాబట్టి మాకు మా నాన్న లేడు, చనిపోయాడు. మా నాన్న పేరు రాములు. సో ఇంకా మా ఇంట్లోకి ఫస్ట్ బాయ్ ఎవరైతే వస్తారో ఇప్పుడు మా చెల్లెకైనా నాకైనా వాళ్ళే మాకు మేము మా నాన్న అని ఫీల్ అవుతాం. కాకపోవచ్చు, బట్ మేము అట్లనే అనుకుంటాం కాబట్టి మేము ఆర్ లెటర్ మీదనే కలిసేలాగా పెట్టుకోవాలి అని చెప్పి రిదాన్ అని చూజ్ చేసుకున్నా. దాని మీనింగ్ కూడా అదేంటంటే శివకి మరొక నేమ్, ఇంకా హార్ట్ అంటే కైండ్ హార్ట్, ఇంకా చారిటీ, ఇలాంటి మీనింగ్స్ వస్తాయి. మీనింగ్స్ కూడా ఓకే, not bad.
కానీ నేను మెయిన్గా పెట్టుకుంది అయితే మా నాన్న పేరు కలవాలని నేను ఆర్ మీద పెట్టుకున్నా. ఆర్ మీద నాకు అసలు నేమ్స్ అంతగా నచ్చలేదు. బట్ నేను సెర్చ్ చేసిన వాటిలలో నాకు బెటర్ then ఇది అనిపించింది. మళ్ళీ ఇంకొక రీజన్ ఏంటంటే నాకు ఒకరికి టూ నేమ్స్ అంటే ఒక ఒరిజినల్ నేమ్, ఒక నిక్ నేమ్ ఇట్లా రెండు సపరేట్ సపరేట్ ఉండడం నచ్చదు. సో మా నివిగానికి కూడా నివిక అని పెట్టి నివి అని పిలుస్తాం. ఇప్పుడు వీడికి కూడా రిదాన్ అని పెట్టి రిద్దు అని పిలవచ్చు. యాక్చువల్గా మేము రోహన్ అనుకున్నాం, కానీ అది ఎందుకో నాకు అంత కనిపించలే. మళ్ళీ అది పెడితే ఇంకొక నిక్ నేమ్ పెట్టాలి అని అది పెట్టకుండా ఇది పెట్టాము. పేరు ఎట్లుంది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే లాస్ట్లో మంగళ హారతి సాంగ్ ఉంటుంది కదా, దాంతో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి.
నాకు మనోడు వస్తే పడుతుంది నేను.
ఉంగరాల మీద రంగుదలింది, రంగైన రక్ష రాముడే నిండా.
నాకు రాలే ఇంకా.
తాత, ఆ ఫోన్ అక్క ఫోన్
నాకు ఎడేసావో ఎత్తేవు నాకు ఎడేసావో ఎత్తేవు గిడ్డే ఎలా తెస్తాడు తాత
అప్పుడు ఇయ్యలే, అక్కడ పెట్టింది.
మెల్లగా ఊపుర్రి తొట్టే, మెల్లగా ఊపుర్రి.
సామన్న.
అయ్యో మేడం, నాకు మంచిగా ఇక్కడ కళ్ళు పెట్టు.